అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో అలాగే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ఎన్నికల కమీషన్ ఆదేశాల మేరకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులకు, మహిళలకు మరియు ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ ఆదేశాలతో ఈ విషయాన్ని అయితే తెలియజేస్తుందండి. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నేను ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నానండి. వీడియోను చివరి వరకు చూస్తూ అలాగే వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి లైక్ చేసేయండి. ఇంకా మీరు లైక్ చేయలేదండి, చూస్తూనే ఉన్నారు, లైక్ చేయండి. ఇక పక్కనే బాణం గుర్తు మాదిరి యారో మార్కు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోను షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు మరియు మహిళలు ఉన్నారో వారందరూ ఆ వీడియోను తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేసి చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇచ్చినటువంటి అన్ని పథకాలను అమలు చేశామని, మరొకసారి మనకు మంచి మేనిఫెస్టో అయితే రాబోతున్నామని కూడా ప్రకటిస్తూ ఉన్నారండి. ఇక వచ్చే నెల 9వ తారీఖున మరొక ఎన్నికల మేనిఫెస్టో అనేది రాబోతుంది. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చింది. 16వ తారీఖు నుంచి కూడా, ఈ నెల 16 నుంచి కూడా జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక ఎన్నికల కోడ్ అనేది రాకముందు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులందరికీ కూడా మనకు rythu bharosa, pm kisan మరియు సున్నా వడ్డీ మరియు ఉచిత పంటల బీమా అంటే input subsidy డబ్బులను అయితే ఒకేసారి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఈ 3 పథకాల డబ్బులు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఈ ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత తాత్కాలికంగా ఈ డబ్బుల పంపిణీని అయితే ఆపివేయడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa, pm kisan మరియు సున్నా వడ్డీ మరియు ఉచిత పంటల బీమా పథకాల కోసం చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఇబ్బందిగా మారడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మళ్ళీ కూడా ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే ఇప్పుడు ఏవైతే పథకాలు విడుదల చేశామో ఆ డబ్బులు ఖచ్చితంగా లబ్ధిదారులకు జమ కావాలనే ఉద్దేశంతో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల కమిషన్తో చర్చించి వారి యొక్క పర్మిషన్తో మనకు ఈ పథకాల డబ్బులను మనకు విడుదల చేయడం జరిగిందండి. మళ్ళీ కూడా తిరిగి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో rythu bharosa, పిఎం కిసాన్కి సంబంధించినటువంటి మామూలు రైతులకైతే 16వ విడత కింద 2000 రూపాయలు, ఇక ఎవరైతే కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి 13,500 రూపాయలనైతే జమ అవుతూ ఉన్నాయండి. అంతేకాకుండా మనకు సున్నా వడ్డీకి సంబంధించి కూడా 5,000 నుంచి 10,000 రూపాయల వరకు కూడా సున్నా వడ్డీ డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా మనకు ఉచిత పంటల బీమా పథకం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా కూడా వారి యొక్క ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి, ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాల డబ్బులు అయితే నిన్నటి నుంచి కూడా జమ అవుతున్నాయండి. ఇక నిన్న అంతకుముందు రోజు మనకు బ్యాంకులు సెలవు కాబట్టి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు పడినా కూడా డబ్బులు తీసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు ఈ రోజు నుంచి కూడా బ్యాంకులకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి. అంతేకాకుండా ఈ డబ్బులు మీకు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మరియు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలండి. గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈకేవైసీ చేసుకోవాలని. ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది తీసుకుని వెళ్ళి నెట్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం ఏ డబ్బులు విడుదల చేసినా కూడా నేరుగా బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు విడుదలవుతాయి. కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలండి. దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు. మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పకుండా మీ యొక్క ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. రైతులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇక అంతేకాకుండా రైతులందరికీ కూడా ఈ డబ్బులతో పాటు కూడా మరికొన్ని పథకాల డబ్బులను కూడా విడుదల చేయడానికి, అలాగే కొత్త మేనిఫెస్టోలో ఈ పథకాలన్నీ కూడా చేర్చడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇక వచ్చే నెల 9వ తారీఖున కొత్త మేనిఫెస్టో కూడా విడుదల కాబోతుంది. ఈ మేనిఫెస్టోలో ఎక్కువ భాగం రైతులకు సంబంధించిన పథకాలు ఉంటాయని కూడా సమాచారం. ఇక ఇది రైతులకు సంబంధించి ఒకసారి డబ్బులు అయితే పడుతున్నాయి, తీసుకోండి. ఇక మహిళలకు సంబంధించి చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ysr cheyutha అనే పథకానికి సంబంధించి నాలుగో విడత కింద 18,750 రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారండి. ఇక ఎన్నికల కోడ్ వస్తుందనగా ఒక వారం రోజుల ముందు అయితే ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. ఇక వారం రోజుల తర్వాత ఎన్నికల కోడ్కు 2 రోజుల ముందు మన ఎవరైతే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు 15,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇలా రెండు పథకాలు వెంట వెంటనే విడుదల చేయడం వల్ల మహిళల ఖాతాల్లోకి అయితే ఈ డబ్బులు అయితే జమ కావట్లేదండి. ఒక వారం రోజుల పాటు కూడా ysr cheyutha డబ్బులు అయితే పడ్డాయి. తర్వాత వరుసగా బ్యాంకులకు సెలవులు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బులు పూర్తిగా జమ కాలేదు.
ఇక జమ అవుతాయి అనుకునే నేపథ్యంలో, మహిళలందరూ కూడా జమ అవుతాయి అనుకునే నేపథ్యంలో ఎన్నికల కోడ్ అయితే వచ్చేసిందండి. ఇక ఎన్నికల కోడ్ వచ్చి రాగానే అధికారులందరూ కూడా ఎన్నికల పనుల్లో అయితే నిమగ్నం అయిపోయారు. ఇక ఎన్నికల పనుల్లో అధికారులు ఉండడం వల్ల మనకి డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ కాలేదండి. కేవలం ఇప్పటి వరకు చూసుకుంటే 100లో 20 మందికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అయింది. మిగిలిన 80 మందికి కూడా డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక మహిళలందరూ కూడా ఎన్నికల కోడ్ వచ్చేసింది, మాకు ఈ డబ్బులు జమ కావని కంగారు పడుతూ ఉన్నారు. ఇక ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ఎన్నికల కంటే ముందు ఈ డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఈ డబ్బులు కనుక జమ కాకపోతే ప్రభుత్వం మీద ఏదో కొంత ఎంతో వ్యతిరేకత ఏర్పడుతుందనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ పర్మిషన్తో మనకి డబ్బులను మళ్ళీ కూడా విడుదల చేసిందండి. రోజుకు కొంతమందికి చొప్పున రోజుకు 10,000 లేదా 20,000 మందికి అయితే ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఒకసారి మహిళలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేటివి చెక్ చేసుకుని మీకు ఈ డబ్బులు వచ్చిందా లేదా అని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి ఓసీ కులాలకు సంబంధించిన మహిళలందరికీ కూడా 15,000 రూపాయలు అయితే ఖచ్చితంగా జమ అవుతాయండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ పథకాల డబ్బులు కనుక విడుదల చేయకపోతే ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలో మనకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్తో చర్చించి ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులకు సంబంధించి కౌలు రైతులు, మామూలు రైతులందరికీ కూడా 13,500 రూపాయలు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతాలు డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు, మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, మీ బంధువులకు, స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్రెడీ గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.